ఎంతో రుచిగా ఉండేటువంటి ధనియాల రసం రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఈ రసం ప్రిపరేషన్కి ముందే రెండు టేబుల్ స్పూన్ల ధనియాల్ని మనము కచ్చాపచ్చాగా దంచుకుని పెట్టుకుంటామండి. బాణాలు పెట్టేసుకున్న దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక నాలుగు ఉల్లిపాయ చీలికలు యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతులు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెము కరివేపాకు యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని దీన్ని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. ఇది కలర్ మారి ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటామండి. అదేవిధంగా విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు టమాటాలను యాడ్ చేసేసుకుంటాం. ఒక అరగంట నుంచి సోక్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత రసానికి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఆల్మోస్ట్ ఈ గిన్నె నిండా ఒక మూడు గ్లాసుల నిండా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలకి చక్కగా మరిగి పెసరపప్పు అంతా ఉడుకుంటుంది అనమాట. స్టార్టింగ్ లో చెప్పినట్టు ధనియాలను పౌడర్ చేసి పెట్టుకుంటాం. ఆ ధనియాల పొడి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ నిండా రసం పౌడరు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అదేవిధంగా ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్ యాడ్ చేసుకున్నాం. రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీర యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఐదు నిమిషాల పాటు చక్కగా మరగనిస్తామండి. మరుగుతూ ఉన్నప్పుడు ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని, చాలా చాలా నచ్చుతుందండి. ఇది కొంచెం అలా మరుగు పెట్టినప్పుడు ఒక టీ స్పూన్ బెల్లం పొడి యాడ్ చేసుకుంటామండి. బెల్లం యాడ్ చేయటం వల్ల అన్ని రుచులు చక్కగా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. దీన్ని చక్కగా మసలనిస్తాము, మంచిగా మరగనివ్వాలన్నమాట ఒక ఐదు నిమిషాల పాటు. ఈ విధంగా చక్కగా మరిగిన తర్వాత మనకి రసం రెడీ అయిపోతుందండి. ఇంకా దించే ముందు కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తాము. ఎంత బాగుంటుందో చెప్పలేను, నోటికి రుచిగా సూపర్ గా ఉంటుందండి. ఇంకా దీని కాంబినేషన్ లో నేను బీరకాయ నువ్వు పప్పు ఫ్రై చేశానండి. అదేవిధంగా ఈ రోజు చేసినటువంటి ధనియాల రసం, ఇంకా దీంతో పాటుగా నేను చికెన్ మసాలా కర్రీ కూడా చేశానండి. చాలా బాగుంటుంది అనమాట ఈ రెసిపీ. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఈ ధనియాల రసాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ చాలా విలువైంది.